నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. ప్రియా దేవుని బిడలారా, అనుగ్రహించిన కృపావరము తన చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రతి విశ్వాసికి దేవుడిచ్చే కృప అతన్ని బలపరిచే ఒక శక్తి. అది పునరుత్థానుడైన క్రీస్తు నుంచి ప్రవహించి విశ్వాసిలో నివాసమున్న పరిశుద్ధాత్మ ద్వారా కార్యరూపం ధరిస్తుంది. మన రక్షణ దేవుని కృపావరం అని గ్రహించాలి. అయితే విశ్వసించడం అనే మానవ స్పందనకు ఫలితంగా దానిని పొందగలం. రక్షణను సరిగా అర్థం చేసుకోవాలంటే ఈ రెండు మాటలను మనం బాగా అవగాహన చేసుకోవాలి. రక్షణార్థమైన విశ్వాసం, రక్షణకు యేసుక్రీస్తులో నమ్మిక ఉంచడం అనే ఒక షరతును దేవుడు విధించాడు. విశ్వాసం అనేది కేవలం ఒక విశ్వాసి తన నోటితో క్రీస్తును ఒప్పుకోవడం కాదు. అది క్రీస్తుని ప్రభువుగా, రక్షకుడిగా అంగీకరించాలి అని అతని హృదయంలో నుండి వచ్చే క్రియాత్మకమైన విశ్వాసం అయి ఉండాలి. క్రొత్త నిబంధన ప్రకారం విశ్వాసం అనే దానిలో నాలుగు ముఖ్య విషయాలు ఉన్నాయి. సిలువ వేయబడి పునరుత్థానుడైన క్రీస్తును వ్యక్తిగతంగా తన ప్రభువని, రక్షకుడని దృఢంగా నమ్మడం, ఆయనపై ఆధారపడడం. ఇందులో హృదయపూర్వకంగా నమ్మడం అనే విషయం ఇమిడి ఉంది. అనగా క్రొత్త నిబంధనలో వెల్లడైన విధంగా క్రీస్తుకు మన ఇష్టాలను వశపరిచి సంపూర్ణంగా ఆయనకు అంకితం చేసుకోవడం. విశ్వాసంలో పశ్చాత్తాపం కూడా ఒక భాగం. అంటే నిజమైన దుఃఖంతో పాపం నిజమైన దుఃఖంతో పాపం నుండి వెనుతిరగడం, క్రీస్తు ద్వారా దేవుని వైపుకు మళ్ళడం. రక్షణార్థమైన విశ్వాసం ఎప్పుడూ పశ్చాత్తాపపడే విశ్వాసమే. మారు మనస్సు గురించి విశ్వాసంలో క్రీస్తుకు ఆయన వాక్కుకు లోబడడం కూడా ఒక భాగం. అది విశ్వాసం ద్వారా ప్రేరేపితమైన జీవితం. అందులో దేవుని పట్ల కృతజ్ఞత, పరిశుద్ధాత్మ ద్వారా పునరుజ్జీవించబడడం, ఆయన పని ఇమిడి ఉంటాయి. అది విశ్వాసానికి విధేయత, పవిత్రీకరణకు తనను అప్పగించుకొనని రక్షణార్థమైన విశ్వాసం న్యాయ విరుద్ధం, అసాధ్యం కూడా. విశ్వాసంలో నమ్మకం, ప్రేమ, కృతజ్ఞత, నిబద్ధల నిబద్ధతతో క్రీస్తు పట్ల హృదయపూర్వకమైన భక్తి, ఆయనకు అంటుకట్టబడి ఉండడం అనేవి ఇమిడి ఉన్నాయి. ఒక విధంగా చూస్తే విశ్వాసాన్ని ప్రేమ నుండి వేరు చేయలేం. అది క్రీస్తుకు త్యాగపూరితంగా తనను తాను అర్పించుకోవడం, యేసును ప్రభువుగా రక్షకుడుగా విశ్వసించడం ఒకే క్షణంలో జరిగే పని. అదే సమయంలో అది జీవితం పొడుగునా అభివృద్ధి చెందుతూ బలపడుతూ ఉండాలి. మన విశ్వాసం మన కోసం మరణించిన ఒక ప్రత్యేకమైన వ్యక్తిలో ఉంది కాబట్టి మన విశ్వాసం మరింత ప్రత్యేకం కావాలి. నమ్మకం, విధేయత అనేవి భక్తిని, విశ్వాస్యతను పెంచుతాయి. భక్తి, విశ్వాస్యతలు క్రీస్తు పట్ల వ్యక్తిగతంగా బలమైన బంధాన్ని, ప్రేమను పెంచుతాయి. క్రీస్తులోని ఈ విశ్వాసం దేవునితో మనకు క్రొత్త బంధుత్వాన్ని కలిగిస్తుంది. ఆయన ఉగ్రత నుండి మనకు మినహాయింపునిస్తుంది. దాని వలన మనం పాపం విషయంలో చనిపోయిన వారంగా, పరిశుద్ధాత్మను కలిగి జీవించిన వారంగా అవుతాం. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత. షలోం.